రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మరో కీలక అంశంపై శ్వేతపత్రం విడుదల చేయనుంది. వైకాపా ప్రభుత్వ హయాంలో భూ కబ్జాలపై శ్వేతపత్రం విడుదల చేసే క్రమంలో అధికారులు సీఎం చంద్రబాబుకు నివేదిక అందజేశారు. వైకాపా హయాంలో అక్రమాలు నిజమే కానీ బాధ్యత మాది కాదన్న రీతిలో వారి నివేదిక ఉంది. నివేదిక అసమగ్రంగా ఉందంటూ సీఎం చంద్రబాబు సైతం అసంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తి వివరాలతో సమగ్రంగా రిపోర్టు తయారు చేయాలని ఆదేశించారు.
గత ఐదేళ్ల వైకాపా పాలనలో ఆ పార్టీ నాయకుల భూ కబ్జాలు, విశాఖలో దసపల్లా వంటి విలువైన స్థలాల అన్యాక్రాంతం, ఎసైన్డ్ భూములపై శాశ్వత హక్కుల పేరుతో అక్రమాలు, సహజ వనరుల దోపిడీ వంటి అంశాలపై ప్రభుత్వం త్వరలో శ్వేతపత్రం విడుదల చేయనుంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం సచివాలయంలో మంత్రులు కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్తో కలిసి ఆయా శాఖల అధికారులతో సమీక్షించారు. ఏపీ భూ హక్కు చట్టం, రీసర్వే, విద్యుత్ సంస్థలు, వైకాపా కార్యాలయాలకు భూముల కేటాయింపు, పేదలకు సెంటు స్థలాలు, రెవెన్యూ వ్యవహారాల్లో వైకాపా నాయకుల జోక్యం వంటి అంశాలపై అధికారులు రూపొందించిన నివేదికను ఆయన పరిశీలించారు. అప్పట్లో జరిగిన తప్పులన్నీ ముఖ్యమంత్రి, మంత్రులు, వైకాపా నాయకులే చేసినట్లు, వాటిలో ఎక్కడా తమ ప్రమేయమే లేనట్లు అధికారులు పేర్కొన్నారు. నివేదిక సమగ్రంగా లేదంటూ చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తి వివరాలతో మరింత లోతుగా తయారు చేయాలని ఆదేశించారు. శాఖలో రామానాయుడు స్టూడియో భూముల్ని నిబంధనలకు విరుద్ధంగా రెసిడెన్షియల్ కేటగిరీలోకి మార్చారని అధికారులు నివేదికలో పేర్కొన్నారు. వివాదాస్పద సీబీసీ, ఎన్సీ భూముల్లో వైకాపా మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ భవన నిర్మాణ ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చినట్లు వెల్లడించారు. అరవై ఐదు కోట్ల రూపాయల విలువైన టీడీఆర్ బాండ్లు జారీ చేశారని తెలిపారు. ఎన్సీసీ, దసపల్లా, హయగ్రీవ భూములు స్వాహా చేశారని పేర్కొన్నారు. శారదా పీఠానికి కొత్త వలసలో అత్యంత విలువైన పదిహేను ఎకరాల భూమిని ఎకరం ఒక రూపాయి చొప్పున కేటాయించినట్లు అధికారులు నివేదికలో తెలిపారు. కేటాయింపు జరిగి ఇరవై ఏళ్లు దాటినా ఎసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించేలా వైకాపా ప్రభుత్వం చేసిన చట్టం మేరకు తొమ్మిది లక్షల తొంభై మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎకరాల్ని ఇరవై రెండు ఏ జాబితా నుంచి తప్పించినట్లు అధికారులు తమ నివేదికలో స్పష్టం చేశారు. ఆ భూముల్ని పేదల నుంచి వైకాపా నాయకులు తక్కువ ధరకు కొట్టేశారని వివరించారు. నీతి ఆయోగ్ ప్రతిపాదించిన నమూనా టైటిలింగ్ యాక్ట్ స్ఫూర్తికి భిన్నంగా వైకాపా ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రూపొందించిందని అధికారులు పేర్కొన్నారు. ఆ చట్ట నిబంధనలతో ప్రజల భూములకు రక్షణ ప్రశ్నార్థకం కానుందని తెలిపారు. ప్రమాదకరమైన ఈ చట్టాన్ని మరే రాష్ట్ర ప్రభుత్వమూ తీసుకురాలేదని గుర్తు చేశారు. భూముల రీసర్వే నిర్వహణకు సమయం ఇవ్వనందున తుది రికార్డుల్లో అనేక తప్పులు దొర్లాయని అధికారులు నివేదికలో పేర్కొన్నారు. పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటోలు వేయడాన్ని నివేదికలో ప్రస్తావించారు. ఒంగోలు సహా చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీగా భూ కుంభకోణాలు జరిగాయని, జనన మరణ ధృవపత్రాల జారీలోనూ అక్రమాలకు పాల్పడ్డారని అధికారులు వెల్లడించారు. సర్వే రిపోర్టు, భూమార్పిడి, పాత స్టాంపు పేపర్లపై పాత తేదీలు నమోదు చేసి నకిలీ వ్యక్తులతో జీపీఏలను సృష్టించారని తెలిపారు. కుటుంబ వివాదాల్లో ఉన్న అన్క్లెయిమ్డ్ ప్రైవేట్ భూముల్ని కొందరు స్వాహా చేశారని బహిర్గతం చేశారు. ఇళ్ల పట్టాలు, వ్యవసాయ భూముల పంపిణీకి లబ్ధిదారుల ఎంపికలోనూ వైకాపా నాయకులు జోక్యం చేసుకునేవారని అధికారులు తమ నివేదికలో ప్రస్తావించారు. లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేసేవారని తెలిపారు. ఓటర్ల నమోదులోనూ కల్పించుకుని వారికి అనుకూలంగా పనిచేయాల్సిందిగా అధికారులపై ఒత్తిడి తెచ్చేవారని వివరించారు. తీవ్ర అవకతవకలకు పాల్పడ్డ నలుగురు తహసీల్దార్ల డిస్మిస్, నిర్బంధ పదవీ విరమణ, పది మంది హోదా తగ్గింపునకు సీసీఎల్ఏ ఆదేశాలిస్తే వైకాపా నాయకులు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వారి శిక్షను తగ్గించారని నివేదికలో పేర్కొన్నారు. సాగు భూముల్లో అక్రమ లేఅవుట్లు వేసి నిబంధనలకు విరుద్ధంగా వ్యవసాయేతర భూములుగా మార్చేసుకున్నారని తెలిపారు. నాన్ ఆక్వా జోన్ పరిధిలోకి వచ్చే భూముల్ని చేపల చెరువులుగా మార్చేశారని వెల్లడించారు. ప్రైవేటు వ్యక్తుల భూముల్ని ఇరవై రెండు ఏ జాబితాలో పెట్టించి వారిపై ఒత్తిడి తెచ్చి కారు చౌకగా కొట్టేశారని అధికారులు సీఎంకు ఇచ్చిన నివేదికలో పేర్కొన్నారు. పేదలకు ఇళ్ల స్థలాల కింద ఇవ్వాలి అనుకున్న భూముల్ని వైకాపా నేతలు బినామీల పేర్లతో తక్కువ ధరకు కొని వాటిని అధిక ధరలకు తీసుకునేలా అధికారులపై ఒత్తిడి తెచ్చారని అధికారులు తెలిపారు. ఇళ్ల పట్టాల కోసం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాల అరవై నాలుగు సెంట్ల ప్రభుత్వ భూమిని వినియోగించారని పేర్కొన్నారు. అధిక శాతం ప్రాంతాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందిన ఎసైన్డ్ భూముల్ని సేకరించారని తెలిపారు. నివాసయోగ్యం కాని, నీరు నిలిచే, పర్యావరణ ప్రభావం చూపే భూముల్ని సేకరించారని పేర్కొన్నారు. చాలా చోట్ల గ్రామాలకు దూరంగా ఉండడంతో లబ్ధిదారులు వాటిని తీసుకోలేదని వెల్లడించారు. ఎన్జీటీ ఆదేశాలతో యాభై నాలుగు ఎకరాల భూముల్ని మళ్లీ అటవీ భూములుగా పునరుద్ధరించాల్సి వచ్చిందని, ఫలితంగా ప్రభుత్వానికి భారీ నష్టం వాటిల్లిందని తెలిపారు. లబ్ధిదారుల ఎంపికలోనూ పారదర్శకత లేదని, పెద్ద సంఖ్యలో అనర్హుల పేర్లను జాబితాల్లో చేర్చారని పేర్కొన్నారు. ఇళ్ల పట్టాలు పొందిన వారిలో ఇరవై శాతం మంది ఇప్పటికే అమ్ముకున్నారని బహిర్గతం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలకు నీట మునిగే ఆవ భూముల్ని సేకరించారని, ఇళ్ల పట్టాలకు అనుకూలం కాని వీటికి అధిక మొత్తంలో పరిహారం చెల్లించారని అధికారులు తెలిపారు. ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో పశువుల మేత బీడు భూముల్ని సేకరించారని నివేదికలో పేర్కొన్నారు. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో నిర్ణయించిన దానికంటే రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ పరిహారం చెల్లించేలా ఒత్తిడి తెచ్చారని తెలిపారు. ఈ మొత్తాన్ని రైతులకు చెల్లించకుండా మధ్యవర్తులు వాటాలు తీసుకున్నారని వివరించారు. కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో ఎకరా ముప్పై లక్షల రూపాయలు ఉంటే పరిహారం యాభై ఐదు లక్షల చొప్పున ఇప్పించారని వెల్లడించారు. పల్లపు ప్రాంతాల్ని సేకరించి వాటిని చదును చేసే కాంట్రాక్టుల్ని కూడా వైకాపా నేతలే దక్కించుకున్నారని అధికారులు తెలిపారు. ఉపాధి హామీ పథకం కింద చెరువుల్లో పూడిక తీసిన మట్టిని అక్కడకు తరలించి నిధులు కాజేశారని పేర్కొన్నారు. నెల్లూరు జిల్లాలో భూమి చదును కోసం ముప్పై నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు వినియోగించారని ప్రస్తావించారు. ఊరికి దూరంగా శ్మశానాలకు, అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట లబ్ధిదారులు ఇళ్ల నిర్మాణానికి ముందుకు రాలేదని తెలిపారు. ప్రభుత్వం తక్కువ ధరకు భూములు సేకరిస్తోందంటూ విశాఖ జిల్లా భీమిలి, ఆనందపురం, పద్మనాభం, అనకాపల్లి జిల్లాలోని సబ్బవరం, పరవాడలో వైకాపా నేతలు అక్కడి రైతుల్ని తప్పుదోవ పట్టించడంతో పాటు భయపెట్టారని అధికారులు నివేదికలో పేర్కొన్నారు. వారి భూముల్ని ఒప్పంద పత్రాలపై కొనుగోలు చేశారని తెలిపారు.
ఇండోసోల్ సోలార్ సంస్థకు పదివేల రెండు వందల ఇరవై ఆరు ఎకరాలు, గ్రీన్కో కంపెనీకి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయించారని అధికారులు సీఎంకు ఇచ్చిన నివేదికలో పేర్కొన్నారు. వివిధ జిల్లా కేంద్రాల్లో అత్యంత విలువైన భూముల్ని వైకాపా కార్యాలయాలకు కేటాయించారని తెలిపారు. ఎకరాకు ఏడాదికి వెయ్యి రూపాయల చొప్పున నలభై ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్ల భూమిని కట్టబెట్టారని బహిర్గతం చేశారు. వాటి విలువ కోట్లలో ఉంటుందని పేర్కొన్నారు.